నమస్కారం సార్.
నమస్కారం మాస్టారు. మనవడు ఉద్యోగం కోసం తమరు రావటం ఏం బాగాలేదు. ఉద్యోగం ఎవరికి కావాలో ఆ క్యాండిడేట్ రావాలి.
ఉద్యోగం నాకేనండి.
మీకా? అయినా రిటైర్ అయ్యాక హాయిగా కృష్ణారామ అనుకోక ఈ వయసులో మీకు ఉద్యోగం ఎందుకని బాబాయ్ గారు?
నాకింతవరకు ఉద్యోగం రాలేదు. నేను ఇంతవరకు తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది ఇంటర్వ్యూలకు వెళ్ళాను, ఉద్యోగం రాలేదు.
మరి ఇంకే, మరో రెండు పూర్తి చేసేయండి. పదివేలు పూర్తి అయ్యాక ఏకంగా గిన్నీస్ బుక్లోకి ఎక్కేయచ్చు. వెళ్ళండి బాబాయ్ గారు. ఒరే ఆశయ,
అయ్యా.
ఏమిటా ఇది?
ఏంటి సార్?
అంతా ఏజ్ రూహంకి వచ్చినట్లు అరవై ఏళ్ళు పైబడ్డ వాళ్ళు వస్తున్నారు. కుర్రోళ్ళని అమ్మాయిని అట్నుంచి పంపించేస్తున్నావా?
ఎంత మాట సార్, మనకు మామూలుతో తప్ప మనుషులతో సంబంధం లేదండి. ఇప్పుడు ఫిగర్ను పంపిస్తాను చూడండి. ఆ నెక్స్ట్.
రే ఆశయ, ముసలి వాళ్ళని పంపించదంటే పసిపిల్లల్ని పంపిస్తావా?
కాదు సార్, కాదు సార్, వీడి పేరు బాబు, నేను వీడి బాబుని. ఒకసారి పట్టుకోండి, సర్టిఫికెట్లు చూపిస్తాను. నా పేరు శ్రీరామకృష్ణమూర్తి, అందరూ నన్ను రామకృష్ణ అంటారు. ఆంధ్ర యూనివర్సిటీలో గోల్డ్ మెడలిస్ట్ ని, స్పోర్ట్స్ లో ఫస్ట్, క్యారెక్టర్ లో బెస్ట్.
నా ఫైల్స్ అని పాడు చేశాడయ్యా, నీ సర్టిఫికేట్లు తగలయ్యా.
వాడేంటి సార్, నేను అంతే, పెద్దలంటే భయం భక్తి.
ముందు వీడిని తీసేయి. Get out.
అది కాదు సార్, ఇప్పుడు Okay.
I say get out. Important papers నాశనం అయిపోయాయి.
మేము ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ నుంచి వస్తున్నాం.
సారీ సార్, మీ కంపెనీ అకౌంట్స్లో ఏవో తేడాలున్నాయని అవన్నీ ఒక పేపర్ మీద రాశారని తెలిసింది. అయితే అదంతా రాంగ్ ఇన్ఫర్మేషన్ తేలింది. Sorry for disturbing you.
It's all right.
Thank you sir.
Okay, it's all right. ఒరే బుజ్జికొండ, నా తెల్ల కాగితాల మీద వచ్చేసి నా నెత్తిన పాలు పోసావు కదరా, my golden child. ఒరే బాబు, నాయనా, ఒరే ఒరే బాబు, ఇచ్చేసా నీకు ఉద్యోగం ఇచ్చేసా, you are appointed.
ఏంటి వీడికా?
అవునయ్యా, గట్టిగా మాట్లాడితే వీడు బాబుకి అంటే నీకు. ఓకే,
సారీ సార్, ఇంత క్రితం ఆ వెధవ పోసిన ఉత్సవంలో మీ కాగితాలు పాడైపోయాయి.
షటప్. వీడు కాగితాలు పాడు చేస్తేనే నా జీవితాన్ని బాగు చేశాడు. పైగా వీడు పోసింది వచ్చా మన పిచ్చి కాని ద్రావకం. అవును, నువ్వు కెమిస్ట్రీ చదువుకోలేదా?
లేదు సార్, బీకాం చదివాను.
అయితే నీకు తెలియదులే. నీలి నిట్మస్ తెల్లగా మార్చును, నా నల్ల దొంగ లెక్కల్ని తెల్లగా మార్చిన బంగారు కొండ వీడు, నా బంగారు కొండ, బంగారు కోడి పెట్ట. ద the.
చిట్టి, ఇలారా.
సార్. ఏం కావాలి సార్?
నేను ఉండడానికి ఇల్లేదైనా చూడగలవా?
మీకోసం ప్రాణాలు ఇస్తాను సార్. తాజ్మహల్ నుంచి టాటా గుడ్స్ వరకు ఏ టైప్ అయినా సెటప్ చేస్తాను.
అంత ఆశ లేదు, నేనొక్కడిని, నాకొక్కడు.
అయితే ఓ లో బడ్జెట్లో ట్రై చేస్తాను. మీరు పని చేయండి సార్, రేపు పొద్దున్నే పాండం గుడి పక్కన సందులోకి వచ్చేయండి. నేను అక్కడికి వస్తాను, పని అయిపోతుంది.
ఎన్ని గంటలకి?
తొమ్మిదిన్నరకు వచ్చేయండి.
డన్.
హాయ్.
నన్ను క్షమించక్క.
నర్మయ్, రాణి శిష్యుణ్ణి అని చెప్పుకోవడానికి నీకు సిగ్గులేదు? అరే, మన హీరో సుమన్ నటించిన బావా బావమరిది cinema first day first show చూద్దాం. కన్న తండ్రి జేబుకి కన్నం వేసి వంద రూపాయలు పట్టరా అంటే ఒట్టి చేతులతో వస్తావా?
నేనంటే చిన్నపిల్లని తేలేకపోయాను.
నువ్వు చిన్న పిల్లాడివా?
సరే, ఇంతెందుకు, నువ్వు సంపాదించి చూద్దాం.
ఒరేయ్, పిల్ల కాకికేం తెలుసు ఉండేలు దెబ్బ? ఈ రాణి కన్ను కొట్టిందంటే కత్తిలాంటి వాడైనా దెబ్బ కుట్టా.
అక్క, ఎవడో కొత్త సల్తీ.
ఒరే, మన బాస్ హీరో సుమన్ లేడు? ఇతన్నే దెబ్బ కొట్టి మనం సుమన్ సినిమా చూద్దాం. నేను చిత కొడుతూ ఉంటాను, చెవు తెగిన మేకల్లా అరవండి. అరవండ్రా.
అరే ఆగండి, ఏంటమ్మా పసిపిల్లల్ని కొట్టి చంపేస్తావా?
చచ్చిపోయినా బాగుండేది, పీడ వదిలిపోయేది.
అదేంటమ్మా కన్నబిడ్డల్ని అంత మాటలంటావు?
వీళ్ళు నా కన్న బిడ్డలా? నీ కంటికి నేనేమైనా ముసల్దాన్లా కనిపిస్తున్నానా?
చచా అలా కాదు, అంతా అమ్మా అమ్మ అని ఏడుస్తుంటే.
చిత కొడుతుంటే అమ్మా అని ఏడవతాయా? వాళ్ళు తల్లి తండ్రి లేని అనాథలు, నా తమ్ముళ్ళు.
తమ్ముళ్ళ? మీ నాన్నగారు ఏం చేస్తుంటారు?
మా నాన్న మా నాన్న పిల్లల్ని కంటూ అప్పుడు అప్పుడప్పుడు ఉద్యోగం చేస్తుండేవారు. ఉన్నట్టుండి గవర్నమెంట్ వాళ్ళు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేసేసరికి మా నాన్న హార్ట్ అటాక్ లో పోయారు. వీళ్ళు నా తమ్ముళ్ళు కాదు సార్, నా పాలిటి యమభటులు. ఒకడేమో స్కూల్ ఫీజు అంటాడు, ఒకడేమో స్కూల్ డ్రెస్ అంటాడు, ఈ ఆఖరి వాడేమో నోరు తెరిస్తే చాలు ఐస్ క్రీమ్ అంటాడు, లేదంటే జీళ్ళు అంటాడు. ఏమైనా అంటే పసిపిల్లలు జీళ్లు తింటుంటే నేను గోల్డ్ కొనుక్కోవాలా అంటాడు.
మరి మీ అమ్మగారు?
అమ్మా అమ్మా అమ్మా, మా అమ్మ మా అమ్మ దేవత సార్, దేవత. కానీ మా నాన్న పోయాక కృంగిపోయింది. పక్కింటి రావు గారిలో తన భర్తను చూసి పొంగిపోయింది. ఒక బలహీన క్షణంలో లొంగిపోయింది. మా నాన్న చచ్చిపోయాడు, మా తల్లి బతికున్నా చచ్చినట్టే. సార్, మీకు మీకేదైనా అవకాశం ఉంటే ఒక్క ఒక్క వంద రూపాయలు ఇప్పించండి సార్, నా తమ్ముళ్ళ స్కూల్ ఫీజుకి.
ఇదిగోండి.
వద్దు సార్, ఆ ముగ్గురికి ఇస్తే మూడు ముక్కలు చేస్తారు. నేను నా చెస్ట్ బ్యాంక్ లో దాచుకుంటాను. Thank you sir. రండ్రా. Thank you sir.
Ramakrishna గారు.